హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మన షాప్ వచ్చేసి Sri Dhanalakshmi cloth and material అండి. విజయవాడ ప్రసాదంపాడు వికాస్ స్కూల్ రోడ్లో ఉంటుంది. మా వ్యాపార వృద్ధికి సహకరించిన మా కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలండి. అలాగే మన షాపు ఇవన్నీ కూడా ఇప్పుడు లైవ్ వీడియోలు తీస్తున్నారండి. మన కస్టమర్లు అందరూ కూడా చక్కగా ఫాలో అవుతున్నారు, లైక్ చేస్తున్నారు, అలాగే మా వ్యాపార వృద్ధికి సహకరిస్తున్నారండి. అందుకనే మనం వీడియోలు తీయట్లేదు. ఇప్పుడు చాలా లాంగ్ టైం తర్వాత మళ్ళీ ఈ వీడియో తీస్తున్నామండి. శారీ కలెక్షన్ అండి. అందరికీ కూడా క్రిస్మస్ నూతన సంవత్సర శుభాకాంక్షలతో లేటెస్ట్ కలెక్షన్ అండి.
శారీ కలెక్షన్ అండి. సూపర్ అంటే సూపర్గా ఉందండి. జరీ వీవింగ్ వచ్చిందండి, సూపర్ ఉంది. కింద వచ్చేసి బిగ్ బార్డర్ అండి, పైన వచ్చేసి స్మాల్ బార్డర్, అక్కడక్కడ కూడా చిన్న చిన్న బుటా ఇచ్చారండి. మ్యాంగో డిజైన్ తో బుటా ఇచ్చారు. డిజిటల్ ప్రింట్ వచ్చిందండి. డాన్సింగ్ డాలు సూపర్ గా ఉన్నాయండి. చాలా డెలికేట్ గా ఉంటుందండి శారీ వచ్చేసి. వెయిట్ లెస్ శారీ అండి. దీనికి బ్లౌజ్ పీస్ కూడా ఉందండి. బ్లౌజ్ పీస్ కూడా సేమ్ అలాగే ఇచ్చారు, కాకపోతే జరీ వీవింగ్ తో వచ్చేసింది. బ్లౌజ్ పీస్ కూడా బార్డర్ కింద వచ్చేసి బిగ్ బార్డరు, పైన వచ్చేసి స్మాల్ బార్డర్ అండి. సూపర్ అంటే సూపర్ గా ఉంది కలెక్షన్. మార్కెట్ ప్రైస్ వచ్చేసి 1500 ఎబోవ్ ఉందండి. అలాంటిది మన షాప్ లో ఆఫర్ రేటుకి ఇస్తున్నారండి.
ఓన్లీ 800 రూపీస్ మాత్రమేనండి. ఓన్లీ 800 అండి. ఇలా జరీ లైన్స్ వస్తాయి, అక్కడక్కడ మ్యాంగో డిజైన్ వస్తుంది, కింద డాన్సింగ్ డాల్స్ వస్తాయండి. కింద బార్డర్ కూడా పట్టు బార్డర్ లాగా ఉంటుందండి, పట్టు శారీ లాగా ఉంటుంది. పార్టీ వేర్ ఫంక్షన్లకు అయితే చాలా బాగుంటుందండి. దీంట్లో అవైలబుల్గా ఉన్న కలర్స్ చూద్దామండి. ఇప్పుడు మనం ప్రైస్ కూడా రివీల్ చేద్దామండి. జస్ట్ ఈ కలర్స్ చూసిన తర్వాత చూడండి, బార్డర్ కూడా చాలా హెవీగా ఉంటుంది. దీంట్లో ఓన్లీ 6 కలర్సే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. అన్నీ కూడా కలర్స్ చాలా బాగున్నాయండి. ఇది ఆంధ్ర తెలంగాణ వరకు ఏ ఒక్క శారీ కొన్నా కానీ ఒక్క శారీ కూడా కొరీర్ ఫ్రీగా ఇవ్వటం జరుగుతుందండి. ఈ ఆఫరు ఓన్లీ ఈ మంత్ ఎండింగ్ వరకు మాత్రమే ఉంటుందండి. లేటెస్ట్ కలెక్షన్ అండి. జెరీ వీవింగ్ వస్తుంది, జెరీ లైన్స్ వస్తాయి, అక్కడక్కడ కూడా మామిడి పిందెల డిజైన్ వస్తుంది, కింద బార్డర్ వస్తుంది, డాన్సింగ్ డాల్స్ డిజిటల్ ప్రింట్ లాగా ఉంటుందండి. చాలా బాగుంటుందండి. పార్టీ వేర్ ఫంక్షన్లకు చాలా బాగుంటుంది. ఓన్లీ 800 రూపీస్ అండి. ఆంధ్ర తెలంగాణ వరకు ఒక్కసారి కూడా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వబడతాయండి. ఇది కూడా ఈ మంత్ ఎండింగ్ వరకేనండి.
Wow, super offer. అందరూ ఎవ్వరూ కూడా మిస్ అవ్వద్దండి, అందరూ త్వరపడండి. సూపర్ అంటే సూపర్గా ఉంది ఆఫరు, మిస్ అవ్వద్దండి, don't miss. దీంట్లో ఇంకో కలెక్షన్ ఉందండి, చూసేద్దాం వెంటనే.
దీనిలో మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మీద టిక్ మార్క్ చేసి మనకి వాట్సాప్ చేయండి. మన వాట్సాప్ నెంబర్ అందరికీ తెలుసు కదండి, 7013425271 అండి.
నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది కూడా జరీ వీవింగ్ తో వస్తుందండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. సారీ అండి, ఇది గోల్డ్ వీవింగ్ అండి. గోల్డ్ వీవింగ్ తో వస్తుంది. బాందిని డిజైన్ వస్తుందండి. అక్కడక్కడ బాందిని బుట్ట వస్తుందండి. కింద వచ్చేసి పెద్ద బార్డర్ అండి, పైన వచ్చేసి స్మాల్ బార్డర్ అండి. ఈ శారీ కలెక్షన్ మాత్రం నేను నెక్స్ట్ చెప్తానండి. దీంట్లో హైలైట్ కలెక్షన్ ఏంటనేది నెక్స్ట్ చెప్తాను. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీస్ కూడా సూపర్గా ఉంటుందండి. మొత్తం ఆల్ ఓవర్ ప్లెయిన్ వచ్చేసి గోల్డ్ జరీ వస్తుందండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. బ్లౌజ్ పీస్ కూడా కింద బిగ్ బార్డర్ ఇచ్చారు, పైన వచ్చేసి స్మాల్ బార్డర్ వచ్చారండి. ఇప్పుడు కలెక్షన్లోకి వెళ్ళేటప్పుడు మనం పౌటు పళ్ళు హైలైట్గా ఉంటుందండి, అది నేను చెప్పబోయేది.
ఇదండి పౌటు పళ్ళు అండి, హెవీగా ఉంటుందండి. చూడండి చాలా చక్కగా ఉంటుంది. పౌటు పళ్ళు చాలా రిచ్గా ఉంటుందండి. చూడండి వీవింగ్ కూడా గోల్డ్ వీవింగ్ వచ్చిందండి. బార్డర్ కూడా పట్టు శారీ ఎలా ఉంటుందో అలా సేమ్ టు సేమ్ అలానే ఉంటుందండి. చాలా వెయిట్లెస్గా ఉంటుంది, చక్కగా ఉంటుందండి. గోల్డ్ వీవింగ్ వచ్చింది. దీంట్లో కలర్స్ అవైలబుల్గా ఉన్న కలర్స్ చూద్దామండి.
ఇది కూడా మార్కెట్ ప్రైస్ వచ్చేసి 1500 ఎబవ్ ఉందండి. ఆఫర్ రేటుకి ఇస్తున్నారు.
ఓన్లీ 800 రూపీస్ మాత్రమేనండి. ఇది కూడా దీంట్లో అవైలబుల్గా ఉన్న కలర్స్ అండి. పట్టు శారీ అండి. మనం 10,000 రూపాయల పట్టు శారీ ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. సేమ్ ఓన్లీ 800 రూపీస్ మాత్రమేనండి. కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయండి. ఒకదాని మించిన కలర్ ఇంకోటి ఉంది. ఇది కూడా అంతేనండి. మనం ఎనీ శారీకి ఫ్రీ షిప్పింగ్ అండి. 800 రూపీస్ మాత్రమేనండి. దానికి తెలంగాణ ఆంధ్ర వరకు మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అండి. అదర్ స్టేట్స్కి కొరియర్ ఛార్జెస్ ఉంటాయండి. కావున మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ పంపించండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా కొరియర్ చేయబండి అండి. అలాగే మన ఛానల్ అందరినీ కూడా సబ్స్క్రైబ్ చేశారు. మరి కొందరు చేయవలసిన వారు కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరి ఒక లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అన్నీ కూడా రీజనబుల్ రేట్స్గా ఉంటాయండి మన షాపులోకి వచ్చేసి. అందరూ కూడా మా వ్యాపార అభివృద్ధికి సహకరించిన మా కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా మరి ఒకసారి ధన్యవాదాలండి. అలాగే మరి ఒక లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అందరికీ నమస్తే అండి.